ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీడియా ముందు మాట్లాడుతూ సంధ్యా థియేటర్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్స్ వల్ల చట్టం ఎవరికి చుట్టం కాదు, అల్లు అర్జున్ ప్లేస్లో రేవంత్ రెడ్డి ఉన్నా ఎవరున్నా సరే రేవంత్ రెడ్డి ఇలాంటి చర్యలే తీసుకుంటారని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ వ్యాఖ్యలు మీరు ఎలా స్పందిస్తున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా రైటే, చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ ఒకేలా పనిచేయాలి. రేవంత్ రెడ్డి గారు ఏదన్నా సరే ముక్కుసూటి మనిషి కాబట్టి కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకున్నారు. ఇందులో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సర్దిద్దుకోకుండా కొంచెం అల్లు అర్జున్ గారు ఎర్రక్లెస్గా మాట్లాడడం వల్ల ఇంత పెద్ద ఇష్యూ అయింది. ఆయన అన్నట్టు గోటుతో పోయేదానికి గొడ్డలతో తెచ్చుకునేదాకా తీసుకొచ్చిన మన అల్లు అర్జున్కి అందరూ కూడా దండేసి ఒక పండేస్తుంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు కొంచెం సీరియస్గానే ఉన్నారు, రెండు వైపులా పదునైన కత్తుల్లాగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు. సో ఈ విషయంలో మీరు ఎలా స్పందిస్తున్నారు, ఎవరు ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు మీకు ఎలా అనిపిస్తుంది అనేది. అలాగే రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు తగదనేది మీరు కింద కంపల్సరీ కామెంట్ చేయండి.